హాయ్ అండి, welcome back to real life stories. చాలా లేట్ అయినందుకు సారీ అండి. పండుగని అవని ఇవని ఏదో ఒక పని పడుతూనే ఉంది. అందుకే ఎలాగైనా వీలు చేసుకొని ఈరోజు మీకు స్టోరీని అందిస్తున్నా. దయచేసి అర్థం చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదత్తయ్య, నేను బావ ఆఫీస్కి వెళ్తాను. ఆఫీస్కి ఎందుకు తారా? బావ లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళలేదు అత్తయ్య. అడిగితే ఇంటికి వస్తాను అని చెప్పాడు, కానీ బావ కోసం తెలిసిందే కదా, అందుకే నేను లంచ్ బాక్స్ బావకి ఇచ్చేసి వస్తాను అని తార అనగానే భారతి కోడల వైపు మురిపెంగా చూసింది. తార డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్ది గగన్ కోసం లంచ్ బాక్స్ పెట్టి ఇంట్లో వాళ్ళకి చెప్పి కారులో ఆఫీస్కి బయలుదేరింది. సూర్య అందరితో కలిసి భోజనం చేసి తన అక్క వైపు చూశాడు. ప్రవళిక సైలెంట్గా తినడం చూసి, అక్క ఏంటి సూర్య నీకు ఇష్టమే కదా అదే పవన్కి డైవర్స్ ఇవ్వటం, ఇష్టం ఉండే కదా సైన్ చేశా, మళ్ళీ ఇష్టమా కాదా అని అడుగుతావేంట్రా అంటే, అక్క సూర్య నాకైతే తన మీద అసహ్యం అనే ఫీలింగ్ తప్ప ఇంకేం లేదు. ఇప్పుడు అతని కోసం మాట్లాడుకుని టైం ఎందుకు వేస్ట్ చేసుకోవటం, చెప్పు తినురా అని ప్రవళిక అనటంతో సూర్య ఊపిరి పీల్చుకున్నాడు. తన అక్క బానే ఉంది అని ఫ్యామిలీ అంతా కలిసి భోజనం చేశారు. డ్రైవర్ కార్ పార్క్ చేసి డోర్ ఓపెన్ చేశాడు. తార లంచ్ బాక్స్ పట్టుకుని కార్ దిగి ఆఫీస్ చూసి రెండు కళ్ళు పెద్దవి చేసి తలని గుండ్రంగా తిప్పుతూ, ఏమో అనుకున్నా కానీ మా బావ ఆఫీస్ చాలా పెద్దదంటూ నవ్వుతూ లోపలికి అడుగుపెట్టింది. వర్క్ చేస్తున్న స్టాఫ్ అందరూ తారని అలానే చూస్తూ ఉండిపోయారు. Blue colour top, red colour legging and chunni, పైగా తన పొడుగు జడ, తలలో తురిమిన కనకాంబరాలు, నుదుటిన చిన్న స్టిక్కర్, దానిపై విభూతి బొట్టు. నిజంగానే ఆమెను చూడగానే ఏదో తెలియని అనుభూతి కలిగింది అందరికీ. అందరూ తననే చూస్తూ ఉండటం చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి గగన్ చాంబర్ ఎక్కడ ఉందో వెతుక్కొని అతని చాంబర్కి వచ్చింది. డోర్ ఓపెన్ చేయగానే సీరియస్గా వర్క్ చేస్తున్న తన బావ ఫేస్ చూసి, హా వర్క్లో పడితే చాలు టైం కూడా గుర్తుండదు బావకి అనుకొని హాయ్ బావా అంటూ డోర్ క్లోజ్ చేసి నవ్వుతూ ముందుకొచ్చింది. తారను చూడగానే గగన్ షాక్ అయ్యాడు. పొట్టి నువ్వేంటి ఇక్కడ? బావా చూడు, నేను హైట్గానే ఉంటాను, నువ్వే కావాలని పొట్టి అంటున్నావు, ఎందుకు నన్ను ఏడిపిస్తావు? నన్ను ఏదేంటో అంటే కానీ నీకు మనశ్శాంతి ఉండదు కదా. లంచ్ బాక్స్ సోఫాలో పెడుతూ, ఆ మరే నువ్వు ఆరడుగుల సుందరాంగివి కదా, నిన్నేదోటి అంటేనే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. ముఖం చూడు ఎలా ఉందో, ఎందుకు బావా ఊరికే తిడతావు? నీకోసం భోజనం తీసుకొచ్చాను. తినవా? నేను ఇంటికి వస్తాను అన్నాను కదే. ల్యాప్టాప్ పక్కన పెడుతూ హా ఏం వస్తావు? నువ్వు వస్తానని చెప్పగానే నాకు అర్థమైంది బావా నువ్వు రావు అని. ముందు తిను, ఆ తర్వాత వర్క్ చేసుకుందు అని టేబుల్ మీద ఉన్నవన్నీ తీసి పక్కన పెట్టి గగన్కి ఫుడ్ సర్వ్ చేసింది. పొట్టి ఎక్కువ పెట్టకు హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నాడు. ఎంత కాదు బావా, కొంచెం మాత్రమే పెట్టాను. దా తిను వాటర్ గ్లాస్ పక్కన పెడుతూ అంటుంది. ఏంటి ఈరోజు స్పెషల్? వెజ్ బిర్యానీ ఎవరు చేశారు వంట? అక్క? కాదు బావా. కొంపదీసి నువ్వా ఏంటి? నేను కాదు, అత్తయ్య. హ్యాపీనా? కోపంగా అంది. డబల్ హ్యాపీ అంటూ గగన్ నవ్వుతూ తింటుంటే తార కోపంగా రగిలిపోయింది. అయ్యగారికి నా మీద ఇసుమంతైనా కనికరం ఉండదు. ఏడ్సావులే, బిర్యానీ అమ్మ బాగా వండుతుంది. నువ్వు కూడా తిను తారా. వద్దు బావా, ఇంటికెళ్ళాక తింటాను. ఇంటికెళ్ళాక ఒక్కదానివే ఏం తింటావు? తిను అని గగన్ గట్టిగా అనటంతో తార కుదురుగా కూర్చొని తను వడ్డించుకుంది. ఎక్కడైతే తనకి బిర్యానీ ఉంచదు అని ముందుగానే ప్లేట్లో కాస్త ఎక్కువ వేయించుకున్నాడు గగన్. తార కూడా గగన్కి పోటీగా తింది. కానీ మార్నింగ్ పులిహోర ఎక్కువ తినటంతో ఇక తినలేక మజ్జిగ తాగి హ్యాండ్ వాష్ చేసుకుంది. గగన్ కూడా ఫుల్గా తిని హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అతనికి చేతికి నాప్కిన్ ఇచ్చి లంచ్ బాక్స్ సర్ది టేబుల్ అంతా నీట్గా సర్దింది. ఏంటి పొట్టి బిర్యానీ సరిగా తినలేదు అంటే నువ్వు ఇష్టంగా తింటున్నావు కదా బావా, అందుకే నా బిర్యానీ కొద్దిగా నీకు త్యాగం చేశాను అంది. ఎక్కువ చేయకే పగిలిద్ది. పొద్దున్నే కదా పీకల్దాకా ప్రసాదం తిన్నావు, మళ్ళీ త్యాగం అని చెప్తుంది. అబద్ధాలాడితే ఆడపిల్లలు పుడతారా రాక్షసి. అవునా? అయితే నేను రౌడీ బావా, ఇద్దరు ఆడపిల్లలు కావాలి నీకు. నాకు నవ్వాపుకుంటూ అమాయకంగా అంది. ఆ మాటకి గగన్ ఖాళీ వాటర్ బాటిల్ చేతిలో తీసుకొని తార పరుగున వచ్చి బావా వద్దు ప్లీజ్, ఏదో సరదాగా అన్నాను బావా కొట్టుకు. నీకు ఎలా అయినా నోటి దూర ఎక్కువైందే, ఒకటి ఇస్తేనే కానీ లైన్లోకి రావు నువ్వు. బావా సారీ బావా అంటూ ఎప్పట్లానే తన వాగుడుతో గగన్ బుర్ర తినేసింది. సరే బావా ఇంక వెళ్తాను, ఈవినింగ్ తొందరగా వచ్చేయ్. ఎందుకు మర్చిపోయావా? పిల్లలు తీసుకుని బయటికి వెళ్ళాలి కదా బావా, అందుకే ఎంత వర్క్ ఉన్నా సరే పక్కన పెట్టు, కాస్త పిల్లలతో టైం స్పెండ్ చేయి బావా అంటూ గగన్ కళ్ళలోకి చూసింది. సరే ఈవినింగ్ వచ్చేసరికి నువ్వు పిల్లలు రెడీగా ఉండండి, నేను వచ్చాక నువ్వు పనిచేస్తూ కనిపించావంటే చచ్చావే నా చేతుల్లో, అర్థమైందా? సరే బావా బాయ్ అని చెప్పి తార వెళ్ళగానే గగన్ తనలో తానే నవ్వుకున్నాడు. తుఫాను వచ్చి వెలిసినట్టు ఉంది నిజంగా వాగుడుకాయ అని తను వాక్ చేసుకున్నాడు గగన్. ఇంటికి వచ్చిన తార ఎవరి రూమ్లో వాళ్ళు రెస్ట్ తీసుకోవటం చూసి లంచ్ బాక్స్ క్లీన్ చేసి తన రూమ్కి వచ్చి డోర్ క్లోజ్ చేసుకుని కబోర్డ్లో తను సీక్రెట్గా దాచిపెట్టిన ఫోన్ డైరీలో తీసి బెడ్ మీద కూర్చుంది. డైరీకి దొరకని పని అని తనకి పూర్తిగా అర్థమైంది. కనీసం ఫోన్ అయినా చెక్ చేయాలని ఫోన్ ఛార్జింగ్ పెట్టింది. ఫోన్ ఛార్జింగ్ ఎక్కటం చూసి డైరీకి మరోసారి వెతికే బాగుంటుందని గగన్ కబోర్డ్ ఓపెన్ చేసింది. డబ్బులు నగలు అన్నీ ఉన్నాయి కానీ తార వాటిని ఏం పట్టించుకోలేదు. మరో చిన్న లాకర్ ఉండటం చూసి దానికి పాస్వర్డ్ టైప్ చేస్తేనే కానీ ఓపెన్ కాదు. తార చాలాసేపు ఆలోచించి శృతి గగన్ల పెళ్లి రోజు డేట్ టైప్ చేసింది కానీ లాకర్ ఓపెన్ కాలేదు. మరింతగా ఆలోచించి Shruti date birthday date type చేయగానే లాకర్ ఓపెన్ అవటంతో తార ఆనందానికి అవధుల్లేవు. వెంటనే లాకర్ అంతా వెతికింది. అందులో శృతి గగన్ల గిఫ్ట్లతో పాటు డైరీ కీ ఉండడం చూసి వెంటనే వాటిని తీసుకుని గబగబా బయటకొచ్చి డైరీ ఓపెన్ చేసింది. తారకి ఒకవైపు కంగారుగా, మరోవైపు భయం. గగన్కి కానీ తెలిసిందంటే తనని నిలువునా చీరేస్తాడు అని భయంగానే డైరీ చదవటం మొదలుపెట్టింది. శృతి గగన్ల ప్రేమ కావ్యం చదవటం మొదలుపెట్టింది. తన బావ అక్క మధ్యన ఎంత ప్రేమ, అర్థం చేసుకునే మనసు, అవన్నీ చదవగానే తార కంట్లో కన్నీరు బయటికి వచ్చింది. భారతి గారి విసురు మాటలు, తన బాధని ప్రవళికతో పంచుకోవటం అన్నీ రాసి పెట్టింది శృతి. చదువుతున్న తార మరో డైరీ ఓపెన్ చేసి చదివింది. చింటూ పవి పుట్టాక శృతికి పని ఎక్కువ అవటం, హెల్త్ అప్ అప్సెట్ అవటం అన్నీ రానున్నాయి కానీ తను ఎందుకు చనిపోయిందో అనటానికి ఎటువంటి క్లూ దొరకలేదు. రెండు డైరీలు వాటి ప్లేస్లో పెట్టి ఫోన్ ఆన్ చేసింది. శృతి ఫోన్ లాక్ తారకు తెలుసు. ఫోన్ ఆన్ చేయగానే అంతా చెక్ చేసింది కానీ తన అక్క చనిపోయే ముందు ఒక కొత్త నెంబర్ నుంచి చాలాసార్లు ఫోన్ రావటం చూసి ఆ నెంబర్ నోట్ చేసుకొని ఎలా అయినా ఆ నెంబర్ ఎవరిదో తెలుసుకోవాలని ఫిక్స్ అయింది. కానీ అంతలోనే ఈ విషయం సూర్యకి చెప్తే అనుకొని ఆలోచిస్తూ సూర్య కంటే ముందు బావతో మాట్లాడాలి, లేదంటే బావ మళ్ళీ కోప్పడతాడు. నైట్ ఎలా అయినా బావతో మాట్లాడాలి అనుకొని ఫిక్స్ అయ్యి టైం చూసింది. అప్పటికే నాలుగైంది. అమ్మో, గంటలో పిల్లలు, ఆ తర్వాత బావ వస్తాడు. నేను ఫాస్ట్గా పనులు పూర్తి చేసుకుని రెడీ అవ్వాలని గబగబా ఇంటి పనులు చేయటం మొదలుపెట్టింది. టాబ్లెట్స్ మత్తు వల్ల ప్రవళిక గాఢంగా నిద్రపోతుంది. అత్తమామలకి కాఫీ ఇచ్చింది. ఏంటి తారా ఫాస్ట్గా చేస్తున్నావు పనులు? అదేం లేదత్తయ్య, పిల్లల్ని బయటికి తీసుకుని వెళ్దామన్నారు బావ, అందుకే తొందరగా అన్ని పనులు చేస్తున్నాను అంది. ఈ పనులు ఎప్పుడు ఉండేవి కదా, నువ్వు చక్కగా రెడీ అవ్వు. పర్లేదు అత్తయ్య, బయట వాకిలి కడిగి ముగ్గు పెడితే పని అయిపోయినట్టే. అవన్నీ పని వాళ్ళు చేస్తారు తారా. అయినా సరే నేనే చేస్తాను అత్తయ్య, మన పని మనం చేసుకోవటంలో తప్పులేదు కదా అని పిల్లలు రాగానే వాళ్ళకి స్నానం చేపించి బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి బయట వాకిలి కడిగి ముగ్గు పెట్టి లోపలికొచ్చింది. అమ్మా, మనం ఎక్కడికి వెళ్తున్నాం రెడీ అవ్వమన్నావు? నొసలు చిట్లించి మరీ అడిగాడు చింటూ. బయటికి రా, ఈరోజు డాడీ మనల్ని బయటికి తీసుకెళ్తాను అన్నారు పవి. దా నీకు జడేస్తా అంటూ చింటూ, నువ్వు ఇలా కూర్చో, అక్కకి జడ వేసి అప్పుడు నిన్ను రెడీ చేస్తా అని చెప్పి ఇద్దరిని వాళ్ళకి టిఫిన్ తినిపించింది. అమ్మ నువ్వు కూడా తిను, అంతా మాకే పెడుతున్నావు, నేను స్నానం చేశాక తింటాను పవి అని ఇద్దరికి వాటర్ పట్టించి తను వాష్రూమ్కి వెళ్ళి లోపల వచ్చిన భారతి పిల్లలు ఆడుకోవటం చూసి పవి చింటూ ఏం నాన్నమ్మ అంటూ హుషారుగా బయటకు వచ్చారు. మీరు తాతయ్య దగ్గర కూర్చోండి, నేను అమ్మకి చీర కడతా. సరే అని ఇద్దరు బయటికి వెళ్ళగానే భారతి తన చేతిలో ఉన్న చీర బెడ్ మీద పెట్టింది. ఫ్రెష్ అయ్యి వచ్చిన తార, అత్తయ్య మీరేంటి ఇక్కడ? చీర కడదామని వచ్చాను తారా. చీర నాకెందుకు అత్తయ్య, అయినా నాకు చీర కట్టుకోవటం వచ్చు కదా అంది. ఆ వచ్చు, కానీ ఎందుకు వంటి నిండా ఏదో దుప్పటి చుట్టుకున్నట్టు కట్టుకుంటావు, అందుకే కడదామని వచ్చా. చీరతో బయటికి ఎందుకు అత్తయ్య? గగన్కి నువ్వు భార్యవని అప్పుడప్పుడు గుర్తు చేతారా. ఎందుకత్తయ్యా అంది. ఎందుకంటే ఏం చెప్పను, నువ్వు ఇంకా చిన్నపిల్లలానే ఉన్నావు, కాస్త ఆలోచించుతారా. నువ్వు పిల్లలకు మాత్రమే తల్లిగా ఉంటావా? మరి గగన్కి భార్యగా ఉండవా? కంటి నిండా నీళ్లతో అడిగిన భారతి మాటలకి తార బాధగా చూసింది. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.